శరత్ చేసిన తప్పు శరత్ తెలుసుకొని వెంటనే తనైతే చనిపోతానని తనకి తెలిసి తనైతే గంగా గంగాధర్ వాళ్ళిద్దరిని పిలిపించి వాళ్ళ ఇంట్లో అందరికీ కూడా నిజం చెబుతాడు. దాంతో అక్కడ ఉన్న గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శరత్ అయితే ఇక్కడ ఉన్నది జాహ్నవి కాదు, గంగా గంగాధర్ భార్య. తన కూతుర్ని నేను చంపేయాలని చాలా తప్పుడు పని చేశాను. తన కూతురు బ్రతికే ఉంది, తన కూతురు శుభ్రానే, తన కూతురుతో పాటు తనని కలిసి వెళ్ళిపోనివ్వండి. రే భగీరథ, నువ్వు అమ్మ చెప్పినట్లుగా వినరా, అమ్మను నువ్వు జాగ్రత్తగా చూసుకో, నువ్వు అమ్మ చెప్పినట్లుగానే విను అంటూ శరత్ అయితే వాళ్ళందరి ముందు గంగా గంగాధర్ని కలిపి భగీరథ చేతిని వాళ్ళిద్దరి చేతిలో పెట్టి కళ్ళు మూస్తాడు. అలా భగీరథ బాధ్యత గంగా గంగాధర్కు అప్పజెప్పి శరత్ అయితే చనిపోతాడు. ఇక శరత్ చనిపోయాక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా శరత్ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక వాళ్ళు ఏం చెయ్యలేక వాళ్ళిద్దరిని ఆశీర్వదించి వాళ్ళిద్దరినీ కూడా అక్కడి నుండి పంపించేయాలని అనుకుంటారు. దాంతో అక్కడ ఉన్న శుభ్ర అయితే భగీరథను తన సొంత అన్నయ్యలాగానే చూసుకుంటూ ఉంటుంది. ఇక తన సొంత అన్నయ్యలా చూసుకుంటూ తనకి ఎలాంటి కష్టం రాకుండా నేనున్నానన్నయ్య అంటూ శుభ్ర అయితే భగీరథకు దగ్గరుండి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అలా గంగా గంగాధర్ చెంగయ్య వీళ్ళ ముగ్గురు కూడా శరత్ ఫ్యామిలీతో మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న శుభ్ర భగీరథకు భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇక భగీరథ కూడా శుభ్ర మాట విని శుభ్ర చెప్పింది అలా చేస్తూ ఉంటాడు. ఇక భగీరథ కూడా మారిపోయి శుభ్రాని తన చెల్లెలలాగానే చూస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా అన్న చెల్లెలులాగా చాలా సంతోషంగా ఒకరికొకరు తినిపించుకుంటూ ఒకరికొకరు తోడుగా ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న గంగ చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న భగీరథ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక భగీరథకు ఒక తోడంటూ దొరికింది, అదే సంతోషం అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అలా గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కటవుతారు. ఇక శరత్ చనిపోవటంతో మొత్తం నిజం తెలియటంతో అక్కడ ఉన్న గంగకి ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కటవుతారు. ఇక చెంగయ్య అయితే నేను అనుకున్నది ఇప్పుడు సాధించగలిగాను, ఇన్నాళ్ళు నా కోడలు ఎంత బాధ అనుభవించిందో నాకు మాత్రమే తెలుసు, ఆ బాధ అంతటికీ కారణం నేనే అని చెప్పి చెంగయ్య ఇప్పుడు జరిగిన దానికి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరిని ఎవరూ విడదీయలేరు, వీళ్ళిద్దరూ ఎప్పుడు ఒక్కటే అని చెప్పి గంగా గంగాధర్ని చూసి అనుకుంటూ ఉంటాడు. అలా శుభ్ర భగీరథ వాళ్ళిద్దరూ కూడా సొంత అన్న చెల్లెలులా కలిసిమెలిసి ఉంటారు. అదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ సంతోషిస్తారు. దాంతో ఈ సీరియల్ ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. ఇక గంగా గంగాధర్ ఒక్కటైపోతారు. ఈ సీరియల్ ఇక ఇంతటితో ముగిసిపోతుంది. శుభం.